హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి వారు ఉచిత వృత్తి నైపుణ్య శిక్షణల కోసం ఫ్రీగా training ఇచ్చేటటువంటి ఈ యొక్క శిక్షణ కార్యక్రమాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా భారీ శుభవార్త. ఇందులో భాగంగా 10 రకాల ఉచిత శిక్షణ కోర్సులు అయితే పెట్టడం జరిగింది. అందులో ముఖ్యమైనవి beauty parlour, కంప్యూటర్ శిక్షణ, maggam వర్క్, అదేవిధంగా మొబైల్ రిపేరింగ్, ఇలాంటి హౌస్ వైరింగ్, ఎలక్ట్రీషియన్, ఇలాంటి పలు రకాల కోచింగ్లను అయితే మీకు ఫ్రీగా అందించేటటువంటి అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, ఏ డేట్ లోపు అప్లికేషన్ అనేది చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, వారిని ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలి అనేటటువంటి పూర్తి విషయాలను కూడా నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేసినట్టయితే పూర్తి వివరాలు అనేది మీకు అర్థమవడం అయితే జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇక్కడ మనం వీడియో టాపిక్లోకి గనక వెళ్ళినట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని మనం ఒకసారి చూసినట్టయితే స్వయం ఉపాధి శిక్షణకి దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పేసి మనకి కనిపించడం అయితే జరుగుతుంది. ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ ఏర్పాటు చేసినటువంటి, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి శాఖ ప్రభుత్వ యువజనుల సర్వీసుల శాఖ అని చెప్పేసి మెన్షన్ చేశారు. వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రంలో నిరుద్యోగులకి స్వయం ఉపాధి కోర్సుల్లో శిక్షణకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు డిఈఓ రాధాకిషన్ మంగళవారం తెలపడం జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ, పురుషులకి అదేవిధంగా స్త్రీలకి కూడా భారీ శుభవార్త అని చెప్పేసి చెప్పవచ్చు. నిరుద్యోగంతో ఎవరైతే బాధపడుతున్నారో వారంతా కూడా ఈ యొక్క వృత్తి శిక్షణ నైపుణ్యాన్ని ఉపయోగించుకొని ఇందులో భాగంగా శిక్షణని పొందుతారు అని చెప్పేసి నేను మీకోసం అయితే ఈ వీడియోని తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే ఆసక్తి గల యువతీ యువకులు బాలికల హై స్కూల్ ఆవరణలోని, ఇక్కడ అడ్రస్ మెదక్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. మెదక్ టౌన్ నుండి అయితే మనకి ఆర్టికల్ అనేది ప్రముఖ దినపత్రిక ప్రచురించడం జరిగింది. మెదక్ టౌన్లో ఉన్నటువంటి బాలికల హై స్కూల్ ఆవరణలోని వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రంలో ఈ నెల 25 లోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇక్కడ మనకి ఈ నెల 25 అంటే ఇంకా 10 రోజుల సమయం అయితే మిగిలి ఉంది. ఎవరైతే ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారో వారంతా కూడా అప్లికేషన్ అయితే మెదక్లో మీరు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మాకు చాలా దూరము, మాకు దగ్గర మా డిస్టిక్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పండి అని చెప్పేసి ఎవరైనా అనుకున్నట్టయితే మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోని కూడా లైక్ చేసి హై పాయింట్స్ కూడా ఇవ్వండి. మీకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని కూడా నేనైతే అందించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క కోర్సులో 30 మంది అభ్యర్థులకైతే అవకాశాన్ని ఇస్తారు అని చెప్పేసి తెలుస్తుంది. ఈ టోటల్ శిక్షణ 3 నెలల పాటు ఉంటుందని కూడా పేర్కొనడం అయితే జరిగింది. అనంతరం అంటే 3 నెలల కోర్సు కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు ఒక సర్టిఫికెట్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ కోర్స్ మీరు కంప్లీట్ చేసుకున్నట్టుగా సర్టిఫికెట్ కూడా అందిస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఇందులో ఉన్నటువంటి కోర్సులు ఒకసారి చూసుకున్నట్టయితే fashion designing, beautician, beauty parlour, MS office, CCTV ఏర్పాటుతో పాటు repairing, computer hardware, electrical house wiring, mobile servicing, repair, maggam వర్క్పై శిక్షణ కార్యక్రమాలు ఉంటాయని వివరించారు. అంటే ఇందులో భాగంగా 10 రకాల శిక్షణ కార్యక్రమాలు అయితే ఉండనున్నాయని మనకి తెలుస్తుంది. మీకు ఇంకా పూర్తి వివరాలు కనుక కావాలి అనుకుంటే ఇక్కడ సెంటర్ ఇన్ఛార్జికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ని కూడా నేనైతే ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు మిగతా పూర్తి వివరాలను అయితే కనుక్కునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు కాల్ చేసి కూడా మీకున్నటువంటి డౌట్స్ని వారిని అడిగినట్టయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క ఫ్రీ training కోర్సెస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇదే రకంగా మన ఛానల్ నుండి మీకు వీడియోస్ రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.